నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సహిత స్టూడియోస్ డ్రెస్సెస్ విషయానికి వస్తే ఇంకా చాలా చాలా బాగుంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకు అనంటే స్టోర్ స్టార్ట్ చేసిన 6 months కూడా అవ్వలేదు, వాళ్ళు సెకండ్ బ్రాంచ్ కూడా లాంచ్ చేశారు. మంచి మంచి క్వాలిటీ ఇవ్వబట్టే జనం యొక్క అందరి ఆదరణ లభించబట్టి. సో ఇక్కడ ఏంటంటే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి అంటే 700 నుంచి మొదలు పెడితే 10,000 వరకు ఉండే డ్రెస్సెస్ ఉంటాయండి. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా అన్నీ కూడా హ్యాండ్లూమ్ మెయింటైన్ చేస్తూ వస్తారు. చాలా బాగుంది. ఇప్పుడు ఏస్రో నగర్లో కూడా కొత్తగా లాంచ్ అయింది. నేను రీల్స్ మాత్రమే చేయగలిగాను, టైం లేక. నాకు ఇక్కడ కేపీహెచ్పి అంటే దగ్గర అవుతుంది కదా, సో నేను వేరే పని మీద వచ్చాను. కానీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. ఒక రీల్ చేసి అప్లోడ్ చేద్దాం, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నా, కానీ కలెక్షన్ చూశాక మాత్రం వీడియో చేస్తే బెటర్ అనిపించింది.
ఉన్నాయి మేడం ఇక్కడ 2000 నుంచి మన దగ్గర 9000 వరకు పార్టీ వేర్స్ ఉన్నాయి మేడం.
మనం ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయంటావు? సరే అయితే ఇంక నువ్వు రంగంలోకి దీపు ఇంక మరి
Tissue, modal silk, chinon silk
కదా, ఎంత బాగుందో హెవీ. మా అమ్మాయికి కొందామంటే మిమ్మల్ని అందరికీ తరొక దెబ్బ వేసేయాలి. ఎన్ని చూశానండి, మొత్తం స్టోర్ తిరిగేసాను, అప్పుడు దొరకలా. ఇప్పుడు చూస్తే అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఇది
అది వచ్చి మనకి 2995 మేడం.
అంటే ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా 2000 నుంచి స్టార్ట్ అయ్యి 9000 వరకు.
9000 వరకు వస్తాయి.
ఈ దుప్పటా చూడండి ఎంత బాగుందో, దుప్పటా కోసమైనా కొనేయచ్చు, అంత బాగుంది.
ఇవి ఎట్లా అంటే వచ్చిన వెంటనే అయిపోతాయి మేడం.
నెక్స్ట్ ఉండవు.
వచ్చిన వెంటనే స్టోర్కి వచ్చిన కస్టమర్స్ తీసేసుకుంటారు. అందుకే మీరు వచ్చినప్పుడు దొరకవు.
అందులోకి తీసుకెళ్ళిన వాళ్ళు కూడా నెంబర్లు ఇచ్చి వెళ్ళిపోతున్నారండి. కొత్తవి రాగానే వాళ్ళు చెప్పమని చెప్తున్నారట, సో వెళ్ళిపోతున్నాయి కదా.
ఇప్పుడు చూసారా టిష్యూ డిజైన్ 2695.
చాలా బాగుంది, పిల్లలకి సూపర్ ఉంటుంది అసలు, చాలా బాగుంది. ఇది మనకి టిష్యూ వస్తుంది, మంచి పార్టీ వేర్ అండి. కూల్గా డ్రెస్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్
ఇది చూడండి డిజైనర్ కాన్సెప్ట్.
నాకు ఇది బాగా నచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మీరు మిషన్ వాష్ కూడా వేసేసుకోవచ్చు. ఇది
ఇప్పుడు కొంచెం దూరంగా ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళు కొనుక్కోండి అంటే చాలా కమెంట్ చేస్తున్నారు, అందరూ కొనుక్కోండి, ఎవరు కొనుక్కోద్దంటలా.
వీటికి దుపట్టా హైలైట్,
ఇది కూడా చాలా బాగుంది. దుప్పటా వలన డ్రెస్ అందం వచ్చేసింది అసలు.
contrast, fabric design design అన్నీ కూడా.
beautiful dress. ఎంతవరకు ఇది? ఎంత తక్కువలోనే ఉందండి, 2895లో ఉందండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, డిజైనర్
ఇది చూడండి కలర్కి కలర్, వర్క్కి వర్క్,
కదా, కూల్గా ఉంది హాయిగా. ఇదంతా జర్దోసి వర్క్ ఇచ్చారు మనకి, కర్దానా వర్క్ ఏమో, కర్దానా వర్క్ ఇచ్చారు.
స్లీవ్స్ కూడా మనకి వర్క్ ఇస్తాడు.
దీని దుప్పటా మాల్ సింపుల్గా వస్తుంది.
లేదండి అలా అనుకుంటారనే గ్రాండ్గా ఇచ్చాడు.
ఆర్గంజా ఇచ్చారు, <laughs> ఆర్గంజా చాలా బాగుంది, బ్యూటిఫుల్.
బార్డర్స్ అన్నీ హైలైట్ చేశాడు.
ఇవన్నీ కొంచెం పార్టీ వేర్ అండి, 2000 నుంచి స్టార్ట్ అవుతాయి. మనం 10,000 వరకు ఉండే డ్రెస్సెస్ చూద్దాం.
ఇదివరకు మన దగ్గర కొంచెం సింపులే ఉన్నాయి, ఇప్పుడు పార్టీ వేర్ కూడా యాడ్ చేసాం అనమాట.
అసలు ఎంత ఇందులో కలర్స్ దొరకవే,
ఉన్నాయి అంటే ఒక్కొక్క దాంట్లో.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్ చొప్పున వస్తుంది.
ఎస్, ఇది వచ్చి మనకి 3195.
తక్కువ, ఎందుకంటే చినాన్ క్రేప్ అండి, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, ప్యూర్ వచ్చింది. ఇది ఎక్సెల్లా ఎమ్మా?
ఇది ఎల్ మేడం
ఎల్. ఎల్ వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు, అంత బాగుందండి.
దుప్పటా.
మంచి పార్టీ వేర్, దుపట్టా గురించి అయినా తీసుకోవచ్చు అసలు.
హైలైట్ అయ్యానండి. ఇంకా అదే మెటీరియల్. ఇది వీనెక్ వస్తుంది.
ఓ వీనెక్, ఇది కూడా బాగుంది. ఇక్కడంతా కొంచెం వర్క్ చేశారండి. ఫ్యాబ్రిక్ అదే వస్తుంది, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
సేమ్ దుపట్టా కూడా హైలైట్ అయ్యి వీటికి
దుపట్టా అంతా కూడా మొత్తం వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది.
Thread work.
పార్టీ వేర్ కూడా చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. నేను కూడా నా ట్రిప్పులు తీసుకోవాలి. తీసుకున్న ట్రిప్ అంటే చెప్పాను కదా, ఆధ్యాత్మిక యాత్ర, విహారయాత్ర కాదు
ఇది ఒక మోడల్ మేడం, లేటెస్ట్ ఇది.
కదా. ఇది కూడా చాలా బాగుంది.
బాటమ్ చూడండి మీరు,
వావ్, ఎంత బాగుంది కదా. ఈ డ్రెస్ వేసుకుంటే స్పెషల్గా అడగాల్సిందే, అంత బాగుంది కదా.
ఇట్లా ఇలాంటి కొత్త వెరైటీ అన్నీ కూడా ఇప్పుడు యాడ్ అయినాయి అనమాట మన కలెక్షన్లోకి.
ఇప్పుడు కొత్త కలెక్షన్ యాడ్ అయ్యిందండి. మీరు ఆన్లైన్ ద్వారా అయినా, అంటే మీరు లైవ్లో, మీరు సారీ వీడియో కాల్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. హాయిగా మీ ఇంటి దాకా వచ్చేస్తాయి. లేదు అని అనుకుంటే మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
Kukatpally, ఏఎస్ రావు రెండు బ్రాంచెస్లోనూ మీకు అవైలబుల్ కొత్త కలెక్షన్.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు అందుబాటు. నేను ఏఎస్ నగర్ వెళ్ళాను కానమ్మా, రీల్ వరకే చేయగలిగాను.
అవును, టైం లేదు కదా.
ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా అక్కడున్న ఇటువంటి పార్టీ వేర్ కూడా మీకు చూపిస్తానండి. ఇది చాలా చాలా కూల్గా ఎంత బాగుందో. ఇది నాకు ఎక్సెల్లో దొరుకుద్దా?
ఎక్సెల్ అండి.
పక్కన పెట్టవా, మా అమ్మాయికి కావాలి.
ఇప్పుడు
చాలా బాగుంది, తిట్టుకోకండి, చాలా చాలా బాగుంది డ్రెస్.
ఏ ప్యాక్ కరికే సైడ్ పే రక్కో.
నెక్స్ట్
ఇది చూడండి,
ధర కూడా తక్కువ ఉందండి, 2000 ఉంది. చాలా బాగుంది, అందుకే పక్కన పెట్టా. కానీ కలర్ బాగుంది, మంచి లైట్ కలర్. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి అది బాగా నచ్చుతుంది.
ఇది దుప్పట్టా చూడండి.
ఇది వచ్చి మనకి ప్యూర్ మొడాల్ సిల్క్ వస్తుందండి. ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. కావాలంటే తీసేసుకోండి, నేను ఫన్నీగా అన్నాను. మీకు కావాలంటే ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది, తీసుకుంటున్నాను.
4, 5 ఒకే సైజెస్లో కాకుండా 4-5 ఉన్నాయి మేడం, ఇద్దాం, అదేం ప్రాబ్లం లేదు,
ఓ అచ్చా, అందులో సైజ్ కావాలంటే దొరుకుతుంది.
ఇస్తా.
దొరుకుతుందటండి. నేను ఎక్సెల్ తీసుకున్నాను, మీరు మీ సైజ్ చెప్పుకోండి.
ఇందులో ఏది కావాలన్నా ఎం నుంచి XXL వరకు అవైలబుల్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది, బాగుంది. దుప్పటా స్టైల్లో వచ్చింది కదా.
షైనీ షైనీ కలర్ కూడా మంచి హాట్ పింక్.
ఫంక్షన్లో ఆ పార్టీలో వేసుకుంటే ఖచ్చితంగా ఎక్కడ కొన్నావు అని అడగాలండి, అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇది last time crepe madam, pure crepe ఇది. లాస్ట్ టైము వచ్చిన వెంటనే అయిపోయినాయి, మళ్ళీ అడిగారని చెప్పని రీస్టాక్ చేయించాం అనమాట.
ఓ కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది కదా,
వచ్చిన వెంటనే అయిపోయినాయి ఇవి, మళ్ళీ రీస్టాక్ చేయించాం వీటిలో.
చాలా బాగుంది. ఇది ప్యూర్ క్రేప్ వస్తుందండి, మళ్ళీ హైలైట్ వర్క్ చేశారు, చాలా బాగుంది.
రీల్కే జస్ట్ రీల్లోనే సోల్డ్ అవుట్ అయిపోయినాయి అవి.
ఓ
స్ట్రైట్ కట్, అనార్కలి, ఫ్రాక్స్ కొత్త.
మనం ఎప్పుడూ కూడా స్టోర్కి వస్తున్నాం కానీ మెటీరియల్ ఎక్కువ చూపిస్తున్నాను నేను. కానీ అసలు డ్రెస్సులు అయితే ఎంత బాగున్నాయండి. ఈసారి డ్రెస్సుల మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి
ఇప్పుడు వినాయక చవితి అయిపోయింది కదా, నెక్స్ట్ దసరా కలెక్షన్ అంతా స్టార్ట్ అయిపోయింది.
దసరాకి. ప్లస్ మనకి దాండియా కూడా ఆడతారు కాబట్టి చక్కగా ఇటువంటి డ్రెస్సులు చాలా బాగుంటాయి.
2000 నుంచి స్టార్టింగ్ మేడం party wear, 9000 వరకు అవైలబుల్ ఉంది.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు, ప్యూర్ జార్జెట్.
ఇప్పుడు ఇవాళ చూపించేవన్నీ కూడా ఎక్స్క్లూజివ్, మీకు 2000 నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు ఉన్నాయి.
అండ్ నేను జస్ట్ కొన్నే చూపిస్తున్నా, మీరు స్టోర్కి కానీ ఆన్లైన్లో కానీ ఎంక్వైరీస్ చేయొచ్చు. ఇంకా చాలా కలెక్షన్ చూపించవచ్చు.
ఓ ఇది కూడా చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్ అంతే. ఇంక ఇది అంత బాగుంది.
ఒక్కదాని
టస్సర్ వచ్చిందండి, 5000 చేంజ్ ఉంది. ఇది మనకి కొంచెం టస్సర్ ఫ్యాబ్రిక్లా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. టస్సర్ కాదేమో, రా సిల్క్ టస్సరా?
అంటే రా సిల్క్ తెస్తారు మేడం.
ఓకే, రా సిల్క్ టస్సర్ మీద మనకి ఇదంతా కూడా వర్క్ చేశారండి. ఇది మళ్ళీ మనకి క్రేప్ ఇచ్చారు బాటమ్, దుప్పటా కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో వచ్చింది.
ఇది కూడా రిపీటెడ్ కలెక్షనే, అడిగారని చెప్పని తెప్పించాం అనమాట.
ఇంకా దాండియాకండి తీసేసుకోండి, ఎంత బాగుందో, పిల్లలకి భలే ఉంటుంది.
లాస్ట్ టైం వచ్చినాయి అయిపోయినాయి, మళ్ళీ అడిగారని చెప్పి తెప్పించినాం. షరారా
షరారా వచ్చింది, ఎక్స్క్లూజివ్, మళ్ళీ మళ్ళీ దొరికేవి కాదు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసేసుకోండి. ఎల్లో కూడా చాలా బాగుంది,
ఎల్లో
సూపర్ అలే అసలు ఫ్యాబ్రిక్ అమ్మా. డ్రెస్సులు ఎలాగూ మోడలు బాగుంటాయి కానీ ఫ్యాబ్రిక్లో బెస్ట్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు సహిత వారండి. నేను తక్కువ కూడా 2195లోనే వస్తుంది
వాడి వాడి మీకు విసుగు పుట్టాలి తప్ప డ్రెస్సుకు మాత్రం ఏం కాదు.
అంతే. ఎంత బాగుంది ఇది, ఏ సైజ్ వచ్చిందో.
ఇది మీడియం టు XXL వరకు ఉన్నాయి మేడం.
అచ్చా, ఇందులో దొరుకుతాయి. ఓ ఎంత బాగుందో, దుప్పటా కూడా చాలా బాగుందండి.
ఏదైనా మీకు మీడియం టు XXL వరకు అవైలబుల్ ఉంది. చాలా సాఫ్ట్ ఉంటాయి. రివర్స్ చేసారు.
పిల్లలు వద్దంటే నేను ఉంచుకోవచ్చు, అంత బాగుంది. ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇంకా అక్కడ టిష్యూ ఇవన్నీ కూడా ఉన్నాయి.
అచ్చా,
ఇది చూడండి,
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు పిక్ తీసుకోండి.
ఇది చూడండి, ఫుల్ కాక్టైల్ పార్టీకి కూడా వేసుకెళ్ళిపోవచ్చు.
ఇది టిష్యూ వస్తుంది కదా, టిష్యూ వచ్చి కదా, ఇది హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చి దీన్ని హైలైట్ చేశారండి వర్క్ తోటి, Beads work.
ఇది బీట్స్ వర్క్ ఇచ్చాడు. Dupatta highlight. Top ఎట్లా వర్క్ ఇచ్చాడో దుపట్టా కూడా అట్లానే ఇస్తాడు.
చాలా బాగా ఇచ్చారు. ఇది కూడా తక్కువలోనే ఉందండి. ఇంత మంచి ఫ్యాబ్రిక్ కూడా మీకు 2895లోనే వస్తుంది.
మన దగ్గర అన్ని Reasonable prices ఉంటాయి మేడం.
బాగున్నాయి. కొన్ని కొన్ని మీరు షాక్ అవుతారు, 2250, 2550లో అయితే ఎంత బాగున్నాయో అసలు. అంటే మీరు స్టోర్కి వచ్చి ఓపిక్గా చూసుకోండి, మనం అన్నీ కూడా చూపించలేం కాబట్టి.
ఇప్పుడు
ఇవి కూడా ర్యాండమ్గా అలా అలా పట్టుకొచ్చాం, ఏదో స్పెషల్గా సెలెక్ట్ చేసి కూడా తీసుకొచ్చినవి కాదు.
ఆన్లైన్లో చూసిన వాళ్ళు కొంచెం భయపడతారు, ఎట్లా వస్తాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది. కానీ వచ్చిన ప్రతి కస్టమర్ సాటిస్ఫైడ్ అయ్యారు. ఫ్యాబ్రిక్ చూసి చాలా బాగున్నాయని చెప్పని కూడా మనకి మెసేజ్ పెట్టారు, రిప్లై.
ధర కూడా చాలా రీజనబుల్గా ఉందండి, చాలా బాగున్నాయి. ఇంత బాగుంది కదా, మనకి ప్యూర్ వస్తుంది చక్కగా. ఇది మనకి 4000 ఆ రేంజ్లో పడుతుంది. మంచి వర్క్. ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు పార్టీకి చాలా బాగుంటుంది.
కాక్టైల్ ఎనీథింగ్ టెంపుల్స్కి అదే ఇది ఏది కాదు.
అవును,
టిష్యూ
టిష్యూలో చూపించి తర్వాత వీటికి వెళ్దాం. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నది టిష్యూ కదా.
బాగా ట్రెండింగ్. నెక్ వర్క్ చూడండి,
నెక్ చాలా బాగుంది, నెక్ బాగుంది, వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అంతా కూడా హ్యాండ్ వర్క్.
బాటమ్ కూడా ఫ్యాబ్రిక్ చూడండి madam. Neat and finishing, proper finishing
బాటమ్కి బాగా ఇస్తున్నారు కదా, ప్యూర్ క్రేప్లో ఇస్తున్నారండి, మంచి ఫ్యాబ్రిక్లో ఇస్తున్నారు.
with proper ఫినిషింగ్తో dupatta, organza with digital print and work, beads work.
dupatta కూడా బాగుంది. oh ఆ డిజిటల్ ప్రింట్కి మళ్ళీ హైలైట్ చేస్తూ వర్క్ చేస్తారు. అసలు కలర్ చూడు, కలర్ ఎంత బాగుందో.
ఒకటి కాదు మేడం, ఇలా 1 2 3.
ఇది ఇంకా బాగుంది. ఇది టిష్యూలో వస్తుందండి. అసలు కలర్ కాంబినేషన్ కానీ ఆ డిజిటల్ ప్రింట్ పైకి నెక్ దగ్గర చూసారా, మనకి ఆ ఫ్లోరల్ ఎలా ఇచ్చారో దాని మ్యాచింగ్లో వర్క్ చేస్తూ వచ్చారండి. అంటే చిన్న చిన్న డీటెయిల్గా చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా కేర్ తీసుకుని చేసినట్టుగా ఉన్నాయి.
ఇప్పుడు మన ఇది వరకు మనకు ఒకటే షోరూమ్, ఇప్పుడు రెండు అయిన మూలన క్వాంటిటీ ఇంకా పెరుగుతూ వస్తుంది,
ఇంకా పెరుగుతోంది, ఇంకా ఎప్పటికప్పుడు కొత్త క్వాలిటీ అనేది కూడా దొరుకుతుంది.
యాడ్ అయిపోతుంది. ఇది నీట్ అండ్ డిగ్నిటీ అనే వాళ్ళకి బాగా ఇష్టపడతారు.
ఇది కూడా చాలా బాగుంది. అవును, కూల్గా మనకి టస్సర్ వస్తుంది ఇది.
ఇది Chanderi cotton
Sorry, Chanderi cotton. ఈ అబ్బాయి బాగా డెవలప్ అయిపోయాడు అండి. నేనే ఇంకా తప్పు చెప్తున్నాను. చీర అంటే పట్టుకుని చెప్పేస్తున్నా, ఇది హ్యాండ్స్ దగ్గర పట్టుకున్నా. ప్యూర్ చందేరి
మెటీరియల్ కూడా మేడం. ఇప్పుడు మా రమ్య మేడం ఉన్నారంటే ఆవిడకి నచ్చితేనే ఏదైనా స్టోర్కి వస్తుంది, ఆవిడకి నచ్చకపోతే ముట్టుకొని కూడా ముట్టుకోదు ఆవిడ.
తీసుకో. అవును, తను మొదటి నుంచి కూడా మంచి సెలెక్టివ్గానే తీసుకుంటుందండి ఆ అమ్మాయి. తను ఓన్ అయితే ఎలా అయితే బాగుంటాయో అలా చూసి తీసుకున్నవి.
ఇది ప్రైస్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
కొంచెం మనం పార్టీ వేర్ చూపిస్తున్నాం కదా,
2095.
అదే చెప్తున్నాం కదా. 2095లో ఎంత బాగుందో చూడండి. కొన్ని కొన్ని అలా బాగా దొరికేస్తున్నాయి. ఇంతకుముందు మనం ఎల్లో చూసామా, 2250 ఆ రేంజ్లో వస్తుంది
Dupatta half and half shade.
dupatta. okay, కొంచెం హెవీకి వెళ్దామండి. వీడియో మీరు స్కిప్ చేయకండి. కొంచెం హెవీ పార్టీ వేర్కి వెళ్దాం. ఇక్కడ వరకు ఏంటంటే మన 5000 బిలోలో ఉన్నాయి. 2000 నుంచి స్టార్ట్ అయ్యి 3, 4 అలా 5 కూడా లేదు అసలు, 4 లోపే అంత బాగున్నాయి.
ఇప్పుడు చూపించాను అంతే,
ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళని ధర తెలుసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. కొంచెం కాస్ట్లీలోకి వెళ్దాం ఒకసారి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. కొంచెం పార్టీ వేర్కి వెళ్దాం. ఇప్పటివరకు పార్టీ వేరే, ఇంకొంచెం మోడర్న్గా హై రేంజ్.
కొంచెం హై రేంజ్,
బా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో,
పీస్ఫుల్ ఉంటుంది మేడం. వేసుకున్నట్టు కూడా అనిపించదు మనకి, చికాకు పుట్టదు.
చాలా బాగుంది. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా?
ఇది వచ్చి మనకి 5395.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 10 వరకు వస్తాయి.
Yes madam, 4000 నుంచి స్టార్టింగ్ వేసుకోండి. 4 నుంచి మనకి 10.
అంటే లేక ఒకటి తగ్గుతాయి, ఒకటి పెరుగుతాయండి. ఊరికే మేము అలా మీకు ఒక ఐడియాగా చెప్పడం. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో,
ఫ్లేయర్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ కలి,
చాలా బాగుంది.
3/4 ఫుల్ స్లీవ్స్ వస్తాయి.
ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇటువంటి పార్టీ వేరు చాలా బాగుంటాయి. ఇది కొత్త మోడల్, ఇది కూడా చాలా
మనకి సీజన్తో పని లేదు మేడం, వీక్లీ వీక్లీ ఇంకా కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ధోతి స్టైల్
చాలా బాగుంది.
సీజన్తో పని లేదు మనకి,
ఇంకా అంతే, నచ్చింది అమ్మాయిలు కొనుక్కొని వెళ్ళిపోవటమే.
వీక్లీ వీక్లీ కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది.
ఏముందండి, కొత్త డ్రెస్ ఉంటే ఆ రోజు పండగ, ఆ రోజే ఇంకోటి ఏదో స్పెషల్. చాలా బాగుంది. ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇవి.
షరారా ప్యాంట్ వచ్చి షరారా ఇట్లా ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ కూడా.
అచ్చా, షరారా చాలా బాగుంది.
ఇది one of the highlight piece madam.
బాగు, ఇది కూడా చాలా బాగుంది.
Sleeves నుంచి
మొత్తం వర్క్ హెవీగా ఇచ్చారే.
ఫ్రంట్ బ్యాక్
గడ్దానా వర్క్ అంటారు, మొత్తం అంతా ఇచ్చారండి. చాలా బాగుంది.
అండ్ ఇది కూడా అట్లానే షరారా ఇస్తాడు.
హెవీ పార్టీ వేర్ చాలా బాగున్నాయి.
ఇలా కొత్త కొత్త వెరైటీ చాలా యాడ్ అయినాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు కొత్తగా వచ్చాయండి. నేను మామూలుగా ఊరికి ఎప్పట్లాగానే పనుండి వచ్చా సరే మనకి ఏమున్నాయి రీల్ చేద్దాంలే అనుకున్నా. తీరా చూస్తే అసలు ఎంత బాగున్నాయి డ్రెస్సులు. మీకు ఎవరో ఒకరికి యూజ్ అవ్వచ్చు కదా. ఇలా వీడియోలో చూసేసుకుంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది పర్చేజ్ చేసుకోవడానికి
ఈ కలర్ చూడండి, కలర్కే ఫ్లాట్ అయిపోతారు.
కదా. కలర్కే అలా అని డిఫరెంట్ బ్లూ కదా, సెలబ్రిటీ బ్లూ అనాలి. <laughs> చాలా బాగుంది.
అందులోనే కలర్స్
ఇవి ఇప్పుడు ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు వీడియో కాల్ అంటే మీరు చూపిస్తారా ఇవన్నీ?
ఆరామ్సే మేడం. వాళ్ళకి ఏ టైంలో ఫ్రీ ఉంటే ఆ టైంలో చూపిస్తాం.
నచ్చే వరకు చూసుకోవచ్చు.
ఇట్లా 1 2 3 కలర్స్
ఓ ఇంకా లైట్ కలర్ అయితే ఎంత, ఇది చూసి రీల్ ఆపి నేను షూటింగ్ వచ్చేసానండి. అంత బాగుంది ఇది అసలు కదా, ఎంత బాగుందో.
కలర్ చూడొచ్చు.
చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంది. డీసెంట్గా అలా ఈవినింగ్ పార్టీకి వేసుకుంటే.
ఇది మీరు ప్రైస్ డ్రెస్ చూసి ప్రైస్ 10,000 ఎక్స్పెక్ట్ చేయకండి. 5695, 5700.
నేను అనుకున్నాను ఏటో అలా ఉంటుందేమో అన్నాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ కానీ వర్క్ కానీ చాలా బాగున్నాయండి. కానీ మంచి ధరలో వచ్చింది.
ఇది రిపీటెడ్ కలెక్షన్ మేడం. దగ్గర ఒక 5-6 సేల్ చేసాం, మళ్ళీ అడుగుతున్నారు కదా అని చెప్పని మళ్ళీ తెప్పించాం అనమాట.
ఓ ఇది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా చాలా ఉన్నాయి. సహిత స్టూడియోస్ మీకు ఏంటంటే కేపీహెచ్పీలో ఇప్పుడు మన Kukatpally లో మీ అందరికీ తెలిసిందే 6 months నుంచి కాకుండా ఏఎస్ రావు నగర్లో కూడా కొత్తగా స్టార్ట్ చేశారు. నేను ఆల్రెడీ దానికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇచ్చాను. అక్కడ కూడా మీరు విజిట్ చేయండి. ఇలాంటివి ఉన్నాయి, ఇక్కడ దాకా రాక్కర్లేదు. ఆ దగ్గరలో ఉన్నవారు అక్కడ విజిట్ చేయండి.
Last but not least one of the highlight boutique piece ఇది.
oh కదా, <laughs> బాగుందంటే అసలు.
మేము ఓన్గా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
అచ్చా, మీరు తయారు చేసింది.
ఎస్,
మంచి టిష్యూ పట్టు తీసుకున్నారండి. ఇదంతా కూడా మగ్గం వర్క్ చేశారు. ఇక అసలు మామూలుగా లేదు అసలు డ్రెస్.
కాలర్ నెక్ అండ్ బాటమ్కి చూసుకుంటే స్ట్రైట్ బాటమ్, బాటమ్కి కూడా ఇలా వర్క్ ఇస్తారు.
ఓ దుప్పటా, వా,
దుపటాకే అవుతుంది మేడం, ఒక 6,000 4,000 దాకా దుపటాకే అవుతుంది
ఓన్లీ దుప్పటాకే అయింది కదా, ఎందుకంటే హ్యాండ్ వర్క్ కదా ఇదంతా.
మొత్తం.
మళ్ళీ మీకు పట్టు మెటీరియల్ మంచిది తీసుకున్నారు, టిష్యూ పట్టులాగా తీసుకున్నారు. అసలు ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది.
ఇది వచ్చి 13,395 మేడం, మన ఓన్ ప్రొడక్షన్ ఇది.
ఇంకా కావాలన్నా ఇలా దొరుకుతాయి ఇందులో.
ఎస్, చేసిస్తారు,
ఓకే, మీరు నచ్చిన కలర్ ఏదైనా మనం కస్టమైజేషన్ కూడా ఉంటుంది.
చేపిస్తాం.
మీరు మీ పార్టీని బట్టి మీరు దాన్ని బట్టి చెప్తే వీళ్ళు తయారు చేయించి ఇవ్వడం కూడా జరుగుతుందండి. సహితాలు ఇవే కాదు, ఎన్నో స్పెషల్స్ ఇలాగా డ్రెస్సెస్ చెప్పాను కదా, టాప్స్ అయినా ఏవైనా 700 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. నేను ఎప్పుడు కూడా ఎక్కువ కాస్ట్లీ తీసుకోలేను, నాకు అంత జర్నీస్కి వాటికి కదా. ఎప్పుడైనా వీళ్ళ దగ్గర 1200 అసలు ఎంత బాగుంటాయో డ్రెస్సులు. నేను నెక్స్ట్ టైం పర్చేజ్ చేసినట్టు తప్పకుండా నాకు చూపిస్తాను. ఇంకా పిల్లల దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే 2000, 3000, 2500 అలా తీసుకుంటూ ఉంటాను. వాళ్ళు ఆఫీసులకి అది వెళ్ళాలి కదా. నా వరకు వచ్చేటప్పటికి నేను 1200 దాటనండి, 1300. ఎంత బాగుంటాయో అసలు డ్రెస్సెస్ అన్నీ కూడా. మీరు నా ఏజ్ వాళ్ళు ఎవరైనా మీరు అమెరికాలో వెళ్ళాలన్నా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ట్రిప్స్కి వెళ్ళాలన్నా మీకు డ్రెస్సెస్ కంఫర్ట్గా ఉంటాయి కావాలి అని అనుకుంటే మాత్రం మీరు హాయిగా వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, స్టోర్ దాకా కూడా రావక్కర్లేదు. ఇక పార్టీ వేర్ అయితే నేను చెప్పక్కర్లేదు, ఆ అబ్బాయి చెప్పేశాడు ఎంత బాగున్నాయి.
మన దగ్గర స్టార్టింగ్ 995 మేడం. పీస్ఫుల్గా వచ్చి చూడొచ్చు. వీడియో కాల్ ఆ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర.
అది అక్కడి నుంచి చూసుకుంటే చక్కగా మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా జైపూర్ కాటన్ వీళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే అది చాలా చాలా బాగుంటుందండి జైపూర్ కాటన్ అనేది. మరి ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ మీకు నచ్చింది కదా, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.